హాయ్ అండి, నా పేరు Lakshmi. Welcome back to Varshitha daily lifestyle. ఈరోజు వీడియోలో ఫైబర్ ఎక్కువగా ఉండే గోరుచిక్కుడుకాయ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది, రోటీ రైస్లోకి బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. పావు కిలో గోరుచిక్కుడుకాయలు తీసుకుని బాగా కడుక్కున్నాక ఒక జాలీలో వేసుకోండి. తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. 2 మీడియం సైజు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. 2 పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసి పెట్టుకుని 3 టమాటాలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఒక మిక్సీ గిన్నె తీసుకోండి. వేయించిన పల్లీల్ని 4 స్పూన్లు తీసుకుని 2 స్పూన్ల కారం, ఒక 6 ఎల్లుల్లిపాయ రేకలు వేసుకుని అర స్పూన్ ధనియాల పొడి, మూత పెట్టి మధ్య మధ్యలో మూత తీసి ఇలా మిక్సీ వేసుకోండి. ఇలా ముద్దగా తయారవుతుంది. ఇది పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకుని ఒక కుక్కర్ పెట్టుకుని కుక్కర్ వేడెక్కినాక మీడియం మంట పెట్టుకోండి. 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. చిన్న టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఆవాలు, కొద్దిగా కరివేపాకు వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఇవి కొంచెం వేగినాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉల్లిపాయలను వేసుకుని చిన్న టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకున్నాక ఒకసారి కలుపుకుని మూత పెట్టి వీటిని మగ్గనివ్వండి. ఇవి కొంచెం వేగినాక ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్టు, అర స్పూన్ పసుపు వేసుకుని ఒకసారి కలుపుకుని ఇవి కొంచెం వేగినాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలను కూడా ఇందులో వేసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టి టమాటాలను కూడా పూర్తిగా మగ్గనివ్వండి. మధ్యలో మధ్యలో మూత తీసి టమాటాలను పూర్తిగా మగ్గనివ్వండి. ఇలా టమాటాలు మగ్గినాక కట్ చేసుకున్న గోరుచిక్కుడుకాయలు కూడా ఇందులో వేసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టి వీటిని కూడా కొంతసేపు మగ్గనివ్వండి. ఇలా మగ్గినాక ముందుగా ప్రిపేర్ చేసుకున్న పల్లీలు కారాన్ని ఇందులో వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. ఈ గోరుచిక్కుడుకాయకి మనం మిక్సీ చేసుకున్న ఈ పొడి వల్లే మంచి టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇలా మూత పెట్టి మగ్గించుకున్నాక ఒకసారి బాగా కలుపుకోండి. ఇందులో వాటర్ వేసుకోవాలి. వాటర్ గ్లాస్తో గ్లాస్ వాటర్ వరకు వేసుకుని బాగా కలుపుకుని మూత పెట్టి కుక్కర్ విజిల్ పెట్టుకుని మీడియం మంటలో ఒక 4 విజిల్ వరకు రానివ్వండి. మీ కుక్కర్ని బట్టి మీరు విజిల్ పెట్టుకోండి. ఎక్కువసేపు పెట్టుకుంటే మాడిపోతుంది.
4 విజిల్ తర్వాత కుక్కర్ చల్లారినాక మాత్రమే మూత తీయండి. ఇలా రెడీ అవుతుంది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, క్రీమీ క్రీమీగా వస్తుంది. మీకు ఇష్టమైతే ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thank you for watching. Bye bye. Like చేయండి.